శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది అని చూసినట్లయితే గనుక ఈ కాలంలో మీరు నూతన కార్యక్రమాలను ప్రారంభించి వాటిని మీరు విజయవంతంగా పూర్తి చేసే విధంగా అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ప్రణాళికలు రేపటి రోజున అనుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ కృషి చుట్టుపక్కల వారిని కూడా ఆకట్టుకోబోతూ ఉంది. మీకు వాహనయోగం కనిపిస్తూ ఉంది. కొత్త వాహనం కొనుగోలు చేయడంగా కానీ లేదా పాత వాహనాన్ని అప్గ్రేడ్ చేయించడంగా కానీ సమయం అనేది లభించబోతోంది. ప్రయాణాలు సుఖదాయకంగా మారబోతున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మీకు రేపటి రోజున నూతన అవకాశాలు దక్కే విధంగా కనిపిస్తోంది. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే దీర్ఘకాలిక లాభాలు అనేవి పొందుతూనే ఉంటారు. మేషరాశి జాతకులకు రేపటి రోజున పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. సంఘంలో మీకు రేపటి రోజున విశేష గౌరవం లభించే అవకాశం కనపడుతోంది. విలువైన వస్తువులను మీరు రేపటి రోజున సేకరిస్తారు. మీకు రాబడి బాగా పెరగబోతూ ఉంది. వ్యాపార లావాదేవీలు రేపటి రోజున ఊపందుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు పదోన్నతులు దక్కే విధంగా అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఒక సంతోషకర వార్త అనేది మీ మిత్రుల నుండి వినే విధంగా అవకాశం లభించబోతూ ఉంది. ముఖ్యంగా మీరు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు చక్కగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఆహార నియమాలు పాటించాలి. యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేసే విధంగా ప్రయత్నం అనేది చేసుకోవాలి. ముఖ్యంగా మీకు రేపటి రోజున మీ బంధువుల నుండి ఒక ప్రత్యేక బహుమతి పొందే అవకాశం లభించబోతోంది. మీ ప్రియమైన వారితో మీరు చాలా సంతోషకరంగా రేపటి రోజున గడిపే విధంగా ఉంటుంది. ఇక మీ వివాహ జీవితంలో ప్రేమ అనేది వికసిస్తుంది. మీ మధ్య ప్రేమ సంబంధం అనేది బాగా బలపడబోతూ ఉంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున మీరు తమ పనిలో చాలా బిజీగా మారిపోతారు. మీ పని అనేది ప్రశంసనీయంగా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు శుభవార్త వినే విధంగా అవకాశాలు ఉన్నాయి. మీకు పెరుగుతున్నటువంటి ఖర్చులను నియంత్రించుకోవాలి. మీ ఖర్చులను నియంత్రించుకోకపోతే మీరు తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేషరాశి వారికి అదృష్టం వరిస్తుంది. ప్రారంభించిన పనులలో విజయం సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శివాష్టక పారాయణ చేయడం, శివుడికి నీటిని సమర్పించడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.